Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మన మనోభిరాముడు స్టోరీ సక్సెస్ఫుల్ గా మీ అందరి అభిమానంతో యాభై ఎపిసోడ్లు పూర్తి చేసుకుందండి. దానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much friends. ఈ ఛానల్లో శ్రీధర్ గారి స్టోరీస్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఇంకెవరికైనా ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇంత మంచి స్టోరీస్కి రీడింగ్ కౌంట్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. దయచేసి స్టోరీని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు యాభైవ భాగం. అడ్డంగా ఎవడొచ్చినా వాళ్ళని చంపైనా సరే నేను దక్కించుకుంటాను అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రామ్. సార్, మీరడిగిన లిస్ట్ అంటూ ఒక ఫైల్ని చేతికిచ్చాడు అభిరామ్కి మూర్తి. ఆ ఫైల్ తీసుకుని నువ్వెళ్ళు అని చెప్తే సరేనని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే ప్రమోద్ బయోడేటా ఓపెన్ చేశాడు. ప్రమోద్ సన్ ఆఫ్ వాసుదేవ శర్మ అన్న పేర్లు చూసి తెలియకుండానే పెదవుల మీద నవ్వొచ్చేసింది అభిరామ్కి. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత చూసిన చిన్ననాటి స్నేహం కనపడ్డంతో తెలియకుండా మనసు సంతోషంతో ఉరకలేస్తోంది. ఎన్నాళ్ళయింది నిన్ను చూసి, నువ్వేం మారలేదసలు. మరి రాధ రాధ ఎలానే ఉంది? అలానే ఉండుంటుందా? తన ఊహల్లో పట్టులంగా పరికిణి వేసుకున్న ఐదేళ్ల రాధే గుర్తొస్తుంది కృష్ణకి. కృష్ణ కృష్ణ అంటూ ఎప్పుడూ తన చుట్టూ తిరుగుతూ ఆ వయసులోనే తన ఇష్టాలన్నీ తెలుసుకుని మరి ఆ పనులే చేసేది. ఇప్పుడెలా ఉందో అనుకుని నవ్వుకున్నాడు. ప్రద్యుమ్నపురం అన్న అక్షరాలు కళ్ళ ముందు కనిపిస్తుంటే కోపంతో పిడికుళ్ళు బిగుసుకుంటున్నాయి అభిరామ్కి. తన కుటుంబాన్ని నవ్వుల పాలు చేసిన ఊరు, అర్ధరాత్రి అందరికీ దూరంగా వెళ్లిపోయేలా చేసిన ఊరు అనుకుంటూ తనలో తనే కోపంగా అనుకున్నాడు. ఇంతలో గాయత్రి నుండి ఫోన్ రావడంతో ఆలోచనల్లో నుండి బయటకొచ్చాడు అభిరామ్. రామ్, ఎస్ మామ్. ఏంటి ఇంకా ఇలానే ఉన్నావు, ఆఫీస్కి వెళ్ళట్లేదా? లేదు మామ్, రావాలని లేదు, రేపటి నుండి వస్తాను. బానే ఉన్నావా? హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అని కొడుకు చెంపల మీద నిమురుతూ కంగారుగా అడిగితే, నేను బానే ఉన్నాను మమ్మీ, నువ్వెళ్ళు, రేపటి నుండి వస్తానంది. ఓకే, టేక్ కేర్, నేను నానమ్మ హాస్పిటల్కి వెళ్ళొస్తాం. సరేమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు రామ్.
గాయత్రిని కలుసుకోవడం ఎలా? ఉన్న ఒక్క ఫోన్ నెంబర్ పనిచేయట్లేదు. పోనీ ప్రమోద్ని కనుక్కోమంటే అనుకుని ప్రమోద్కి ఫోన్ చేశాడు వాసుదేవ శర్మ. హలో నాన్నగారు, ఎలా ఉన్నారు? అమ్మ రాధ కులాసాగానే ఉన్నారా? అంతా బానే ఉన్నారు ప్రమోద్. నువ్వొక పని చేయాలి. ఏంటి నాన్నగారు చెప్పండి. నీకు నేనొక నెంబర్ ఇస్తాను, అది ఇప్పుడు పనిచేయడం లేదు. ఆ నెంబర్ అడ్రస్ ఎక్కడో కనుక్కోగలవా? ఎవరిది నాన్నా, అంత ముఖ్యమా? అవును, చాలా ముఖ్యం. సరే, కానీ అది ఎన్ని రోజుల నుండి పనిచేయట్లేదు? ఆ నెంబర్ వాళ్ళు నాకిచ్చి చాలా సంవత్సరాలైపోయింది. అలాగా, అయితే కొంచెం కష్టమే నాన్నగారు, అంత ఈజీ కాదు అనగానే డీలా పడిపోయాడు శర్మ. ఒకసారి పంపించండి, నేను ట్రై చేస్తాను. అసలే ఊరో కూడా తెలియదు కదా, కనుక్కుంటాను. సరే, ఇప్పుడే పంపిస్తున్నాను అన్నాడు వాసుదేవ శర్మ. సిస్టంలో వర్క్ చేసుకుంటూ హలో అనగానే హలో డార్లింగ్ అని అటువైపు స్వీట్గా గొంతు వినిపించింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని రెజీనా అనగానే ఎస్ రెజీనానే, నీకోసం నీ టచ్ కోసం తప్పిస్తున్నా రెజీనాని. చైర్లో వెనక్కి వాలుతూ ఈ సినిమా డైలాగులొద్దు కానీ ఎందుకు కాల్ చేశావో చెప్పు. నీకోసం, నీ హగ్ కోసం, నీ ప్రిన్సెస్ కోసం చేశాను. డౌట్గా are you in Bengaluru? గట్టిగా నవ్వుతూ ఎస్ my sweet heart, నీకోసమే మళ్ళీ ఇండియా వచ్చాను. నా కోసం కాదులే, మీ మమ్మీ ఆల్రెడీ ఇండియాలో ల్యాండ్ అయ్యారు కాబట్టి తనతో కూడా వచ్చుంటావు. ఎవరితో వస్తే ఏంటి, నేనొచ్చింది మాత్రం నీకోసమే. బట్ నేను రానని ఆల్రెడీ చెప్పాను. అప్పుడంటే ఏదో పొరపాటుగా మాట్లాడాను, ఇంకెప్పుడు అలా మాట్లాడను అభి, ఒక్కసారి కలుద్దాం ప్లీజ్ అని రెజీనా అంటే ఓకే, ఎక్కడున్నావు? తాజ్లో, టుమారో వస్తాను. Thank you Abhi, thank you so much అని గట్టిగా అరుస్తూ ఫోన్ పెట్టేసింది రెజీనా. నవ్వుకుని తన పనిలో పడిపోయాడు అభిరామ్. ధనుంజయ్ మందు తాగుతూ దానికెంత ధైర్యం, నన్నే చంపాలని చూస్తుందా, బతిమాలితే కాని వదిలిపెట్టలేదు. ఛ, ఒక ఆడదాని దగ్గర ప్రాణం కోసమా తలుంచాల్సొచ్చింది. ఒసే రాధా, ఏదో ఒక రోజు నాకు దొరక్కపో, అప్పుడు చెప్తా నీ పని అనుకున్నాడు ధనుంజయ్. ఇంతలో రాజేంద్ర పిలవడంతో ఉలిక్కిపడి ఆ నాన్నగారు అని పలికితే, ఏంటి రెండు రోజుల నుండి బయటికెళ్ళలేదంట, ఏమైంది అని అడిగాడు. ఏం లేదు నాన్నగారు, వెళ్ళాలనిపించలేదు. వైషు దూరం నుండి వీళ్ళని చూస్తూ ఎందుకనిపిస్తుంది, ఎక్కడ బయటికెళ్తే రాధ ఎదురుపడుతుందోనని సిగ్గుతో పోలేదు. చిచి, వీళ్ళు జీవితంలో మారరు అనుకుని ముందు రాధని కలవాలి. పాపం ఆ రోజు నుండి నా మొహం కూడా చూపించలేక కలవనే లేదు అనుకుని రాధ దగ్గరికి బయలుదేరింది వైశాలి.
రాధ లేదా ఆంటీ? లేదమ్మా, పూజకి కొలంలో నీళ్లు తీసుకురావడానికి వెళ్ళిందని కౌసల్య చెప్పడంతో నేనక్కడికే వెళ్తానంటూ అటువైపు వెళ్ళింది వైశాలి. కుండ పక్కన పెట్టి కొలను దగ్గర బాధగా కూర్చోనుంది రాధ. వైషు పిలవడంతో తనని చూసి తల తిప్పుకుని వెళ్ళిపోతుంటే, ఏంటే నా మీద కోపమా? కాదు, మీ జాతి మీదే కోపంగా ఉంది. క్షమించు రాధా, వాడి తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. మీరేం చేసినా చెల్లుతుందిలే వైషు, ఎంతైనా జమీందారులు కదా. అలా అనకే, వాడు నా అన్నయ్య అనుకోవడానికి నాకే సిగ్గుగా ఉంది. ప్లీజ్ నువ్వు నాతో మామూలుగా ఉండు. దీనికోసం నాతో మాట్లాడడం మానేయకు. చచా, నీ మీద నా కోపమేంటి వైషు? కాకపోతే ఏదో బాధ, ఎవరికి చెప్పాలో ఏం చెయ్యాలో తెలియని ఆవేదన. చూడు రాధా, నువ్వు చాలా ధైర్యవంతురాలి. మా వాణ్ణి ఎంత బాగా ఎదిరించావో తెలుసా? నాకు చాలా గర్వంగా ఉంది నిన్ను చూస్తుంటే. సర్లే పద వెళ్దామంటూ మాట్లాడుకుంటూనే ఇద్దరూ పాడుపడ్డ గుడి దగ్గరికి వచ్చారు. కాళ్లం బంధం వేసినట్టే ఆగిపోయిన రాధ పాదాలు కన్నీళ్లతో ఆ గుడిని చూస్తుంటే, ఏమైంది రాధా? ఏం లేదే, కృష్ణ గుర్తొచ్చాడు. తనకి ఈ గుడంటే చాలా ఇష్టం, ఎప్పుడూ ఇక్కడే ఉండేవాడు. బాధపడగే, అన్నయ్య తొందరలోనే వస్తాడు. దానికోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను వైషు అని బాధగా అంది రాధ. రామ్ వాళ్ళు వచ్చినప్పటి నుండి అసలు రూమ్ నుండి బయటికి రావడమే మానేసింది మనస్విని. గాయత్రి, అరుంధతమ్మ వాళ్ళు కూడా ఏదో పనుల్లో ఉండి తననంతగా పట్టించుకోలేదు. ఏం చెయ్యాలో, ఎలా ఈ గండం నుండి తప్పించుకోవాలో తెలియని మను కన్నీళ్లతో బెడ్ మీద కూర్చోనుంది. ఏంటి, ఏం ఆలోచించావు అని సడన్గా వినిపించిన రామ్ గొంతుకి ఉలిక్కిపడి లేచి నువ్వా అని అడిగింది. నువ్వా కాదు, నేనే రామ్ని, నీ రామ్ని. ఛీ అంటూ అసహ్యంగా ముఖం తిప్పుకుంది. ఇంతకీ ఏం ఆలోచించావు? దేని గురించి? నువ్వు నాతో రావడం గురించి. నా సమాధానం నిన్ననే చెప్పాను. ఖచ్చితంగా నిన్ను తీసుకెళ్తానని కూడా నేను చెప్పాను, మర్చిపోయావా? అది నీ తరం కాదు రామ్. అవుతుందో లేదో చేసి చూపెడతాను. ప్లీజ్ రామ్, నీకు చేతులెత్తి దండం పెడతాను. జరిగిందంతా మర్చిపో, నన్నొదిలేయ్. నీ మీద నాకెప్పుడూ ఎలాంటి ప్రేమ లేదు. ప్లీజ్ నన్నొదిలేయని కన్నీళ్లతో వేడుకుంటే, వదిలేయాలా? అంత ఈజీగా వదిలేస్తానా? నా మీద నీకు ప్రేమ ఇంకా అలానే ఉంది మను, అందుకే నన్ను మర్చిపోలేక నన్నే తలుచుకుంటున్నావు. అయ్యో, నీకెలా చెప్తే అర్థమవుతుంది రామ్. ఎప్పుడైతే మీ అన్నయ్య నా మెళ్ళో తాళి కట్టాడో అప్పుడే నీ మీద ప్రేమను చంపేశాను. కేవలం నిన్ను మోసం చేశాననే బాధ మాత్రమే ఉండేది. అందుకే నిన్ను కలవాలనుకున్నాను. కానీ నువ్వేమో నీకు మరిదిగా వచ్చి షాక్ ఇచ్చాను, అంతేనా? ప్లీజ్ రామ్, జరిగిందంతా మర్చిపో. మీ అన్నయ్యకి వేమీ తెలియనివ్వకు ప్లీజ్ అని కన్నీళ్లతో మను వేడుకుంటుంటే, నీ కన్నీళ్లు నా మనసుని కరిగించలేవు మను. నువ్వు నాకు కావాలి, జీవితాంతం నాకే కావాలి. ఎలాగైనా నిన్నిక్కడి నుండి శాశ్వతంగా దూరంగా తీసుకెళ్లిపోతాను.
నా గొంతులో ప్రాణముండగా నీతో రావడం జరగని పని, ముందు బయటికెళ్ళు అని కోపంగా చెప్పింది మను. నవ్వుతూ దగ్గరకొచ్చి వెళ్ళను అంటూ చేతులు వెనక్కి పెట్టుకుని కాలు మీద కాలేసుకుని కూర్చున్నాడు రామ్. ఇది మీ అన్నయ్య గది, మర్చిపోయావా? ఎవరైనా చూస్తే బాగోదు, ముందు వెళ్ళు. మా అన్నయ్య గదే, కేవలం మా అన్నయ్యదే, ఇక్కడున్నవన్నీ తనవే, ఒక్క నువ్వు తప్ప అని ఒత్తి పలకగానే గట్టిగా, నేను మీ అన్న భార్యని రామ్, నేను కూడా తనకు మాత్రమే సొంతం. ఆ మాటకి గట్టిగా నవ్వుతూ, నువ్వు మా అన్నయ్య సొంతమైతే ఇన్ని రోజుల నుండి నీకెందుకు దూరంగా ఉన్నాడు మను అనగానే షాక్ అయింది. ఏంటి నాకెలా తెలిసిందనుకుంటున్నావా? కొన్నంతే అలా తెలిసిపోతుంటాయి. మీరిద్దరూ కలుసుంటే ఇలా ఒకరు బెడ్ మీద మరొకరు సోఫాలో పడుకోరు. పోనీ తన గురించి వదిలేయ్, నీ గురించి చెప్పు, ఎందుకు మా అన్నయ్యకి దూరంగా ఉంటున్నావు అని అడిగితే అసహ్యంగా తల పక్కకి తిప్పుకుంది మను. నేను చెప్పనా? నీ మనసులో ఉంది నీ మొగుడు కాదు, నేను. అందుకే మనసులో నన్ను పెట్టుకుని మరొకరిని దగ్గరికి రానివ్వలేకపోతున్నావు, అంతే కదా? లేదు రామ్, అలాంటిదేం లేదు. గట్టిగా నవ్వుతూ, నువ్వెన్ని చెప్పినా నేను నమ్మను మను. ఏదేమైనా నా ప్రేమలో నిజాయితీ ఉంది. అందుకే ఎంత వదిన స్థానంలో ఉన్నా మా అన్నయ్య నిన్నింకా టచ్ కూడా చేయలేదు. అయినా ఈ తొక్కలో సోదంతా ఎందుకు మను? నా మాట విను. మా అన్నయ్య నువ్వు అనుకున్నంత మంచోడేం కాదు. తనతో నువ్వుండలేవు, నాతో వచ్చేయి, వెళ్ళిపోదాం. తన మెల్లో తాలిబొట్టుని పట్టుకుని, ఈ పది రూపాయల పసుపు తాడు కోసం నన్ను నా ప్రేమని దూరం చేసుకోకు. ఐదు నెలల క్రితం ఎంతలా నన్ను ప్రేమించావు మర్చిపోయావా? ఈ ఐదు నెలలు నీ జీవితంలో నుండి తుడిచేయి. ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. నా మాట విను అంటూ తన భుజాలు పట్టుకుని అడుగుతుంటే, చచ్చినా ఆ పని చెయ్యను. దీని విలువ నీకు పది రూపాయలు కావచ్చు, ఆడదానికి ఇది ప్రాణం కంటే ఎక్కువ. దీన్ని దాటి నేను రాను. అలా రావాలి అంటే నా ప్రాణం పోయినప్పుడే. అయితే నిన్ను బలవంతంగా సొంతం చేసుకునైనా సరే నిన్ను నాదాన్ని చేసుకుంటా. పది రూపాయల పసుపు తాడుకు విలువిస్తానంటున్నావు, మరి నీ శీలానికి విలువలేదా? పెళ్లి ఒకరితో శోభనం మరొకరితో అయితే ఏం చేస్తావు అంటూనే మనుని దగ్గరికి లాక్కున్నాడు. అప్పుడే అభి కార్ మాన్షన్లోకి ఎంటర్ అయింది. రామ్ వదులు అంటూ అతన్ని తోసేస్తుంటే లోపలికొస్తూ ఎవరూ కనపడకపోవడం చూసి, గౌరీ ఎవరూ లేరేంటి, మమ్మీ నానమ్మ ఎక్కడా అని అడిగాడు అభిరామ్. హాస్పిటల్కెళ్లారు సార్. అలాగా అని తన రూంలోకి వెళ్తున్నాడు రామ్. వదలను, చెప్పాను కదా, నువ్వు దేనికి విలువిస్తావో ఇప్పుడే తెలిసింది అంటూ బలవంతంగా పెదవుల మీద ముద్దు పెట్టుకోబోతున్నాడు రామ్. మాన్షన్లోని డోర్స్ అన్నీ సౌండ్ ప్రూఫ్ అవడం వల్ల మను అరుపులు ఎవ్వరికీ వినపడట్లేదు. ఏడుస్తూ తనని తోసేస్తూ వదిలించుకోవడానికి గింజుకుంటుంది. నా నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదు మను, don't irritate me అంటూ తన పట్టు బిగిస్తుంటే బలమంతా ఉపయోగించి రామ్ని తోసేయబోయింది. ఇంతలోనే ఒక్కసారిగా మూసుకున్న తలుపులు డడేల్మని తెరుచుకుని అభి లోపలికొచ్చాడు.
విన్నారు కదా ఫ్రెండ్స్, రామ్ ప్రవర్తన ఎలా ఉందో. మరి తాలిబొట్టును దాటి రాలేనని మను చెప్తుంది. ఈ విషయం అభిరామ్కి తెలిస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు మను గదిలో రామ్ కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరిని అభిరామ్ చూస్తే ఏం చేస్తాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ మీకు నచ్చినట్లయితే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అలానే ఈ స్టోరీని సక్సెస్ఫుల్గా యాభై ఎపిసోడ్లు నడిపించినందుకు మీ అందరికీ thank you so much friends.